మా టీచింగ్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు ఇవాళ?
నమస్తే సార్. వెంకటేశ్వర సార్.
పెన్షన్ అక్కడ ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఏ ఊరు వెళ్తారు?
వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్తారు సార్.
అంటే జిల్లాలు ఎక్కడెక్కడ?
కొంతమంది మేము మా పిల్లల్ని చూడాలి.
మీరు ఒకటి నోట్ చేసుకోండి, కలెక్టర్ గారు పెట్టి సార్ ఇక్కడ పెడదాం.
మీ బాబు మీ గురించి చెప్తున్నాడు సార్. మీ బాబు మీ గురించి చెప్పాడు.
ఏ ఏమారం, నువ్వు ఇక్కడ ఉన్నావా? ఎప్పటి నుంచి ఉంటున్నా?
ఈరోజు ఈరోజే జాయిన్ అయ్యాడు.
ఈ రోజే జాయిన్ అయ్యాడు సార్.
ఓకే.
తీసుకో.
మహేష్, ఈ రూమ్ ఏంటి? పైన వర్క్ జరుగుతుందా?
నాకు
జరుగుతుందా?
వర్క్ వర్క్ చేస్తాను చేస్తాను.
పని చేస్తుంది. పిల్లలు పిల్లలు వాళ్ళు వీళ్ళు ఏమైనా చేతులు పెడతారు కదమ్మా.
లేదు, ఒకటి వారం ఏడున్నర వరకు
అమ్మా, ఇప్పుడు ఎయిత్
నేను తెలుసా నీకు? బాగుంటుందా? నిన్న పెన్షన్ తీసుకున్నావా? ఎంత?
ఇట్లా అన్నాను, ఇట్లా అన్నాను.
Six thousand. ఎవరిచ్చారు? మా ఆఫీస్లో ఎక్కడమ్మా?
వీళ్ళు ఉండరు, వీళ్ళు బయటకు వెళ్ళిపోయారు. అవుట్ గోయింగ్ టెన్త్ పాస్ అయ్యి ఇది మారుస్తాం సార్.
టెన్త్ పాస్ అయ్యి వెళ్ళారు సార్.
ఇప్పుడు
మార్చాలి కదా ఈరోజు బోర్డు మీద.
వీళ్ళు వస్తున్నారు సార్. అవును సార్, మారుస్తాం సార్.
న్యూ ఇయర్ వచ్చేసరికి నీకు జాయినింగ్స్ ఎక్కడ వస్తాయి ఎక్కువగా?
న్యూ న్యూ అడ్మిషన్
ఇవి
సిక్స్త్ క్లాస్ వస్తున్నాయి సార్.
అమ్మా
అబ్స్ట్రాక్ట్ తీసుకున్నాక రాస్తాం సార్ మేము.
సిక్స్త్ క్లాస్లో అడ్మిట్ అవుతున్నారు సార్.
సిక్స్త్ క్లాస్లో ఉంటారు ఆల్రెడీ. ఇన్మేట్స్ ఎంత, బోర్డర్స్ ఎంతమంది, అది అది రావాలి కదా. మా స్టాఫ్ ఎంతమంది వాళ్ళ?
వాడు ఐదు అమ్మ చదవండి,
ఐదుగురు పనిచేస్తున్నారు. ఒక అటెండ్ ఒక ఆడియాలజిస్టు, జూనియర్ అసిస్టెంట్ ఒకరు,
కూర్చోండి సార్. సార్ ఇటు ఇటు కూర్చోండి
సార్.
ఆయా ఒకరు,
సార్.
పర్లే పర్లే పర్లేదమ్మా, పర్లేదు, ఇక్కడ కూర్చుంటారు.
సార్ ఇక్కడ కూర్చోండి.
ఐదుగురు టీజీటీలు ఉన్నారండి.
వెంకటేశ్వర్లు ప్రిన్సిపాల్ అమ్మా.
అవును సార్, నమస్తే సార్.
డిఎస్ రజియా ఎవరు?
ఆమె టీజీటీ సార్. ఆమె ఆమె డిప్యుటేషన్ వర్కింగ్ అరేంజ్మెంట్స్ కింద బాపట్లో చేస్తుంది సార్.
ఎందుకు వెళ్ళింది?
ఆమె family.
R Srinivasarao H P leave.
అవును sir, అవును sir,
Mastan Vali working arrangement.
అవును సార్.
వీళ్ళిద్దరు స్పెషాలిటీస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు సార్,
అంటే సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ ఏమైనా ఉన్నారు వీళ్ళు?
అందరూ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్సే సార్. వీళ్ళందరూ స్పెషల్ టీచర్సే సార్.
తర్వాత ఏ విజయకుమారి.
ఉంది సార్.
నెక్స్ట్ ఇద్దరు మళ్ళీ వర్కింగ్ అరేంజ్మెంట్స్.
అవును సార్.
P Venkateswarlu, టీ అదా నాన్ టీచింగ్ వీళ్ళిద్దరు
నాన్ టీచింగ్ సార్, అదే జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ ఇది ఇక్కడ ఉన్నారు సార్. నమస్కారం సార్.
టోటల్ నైన్ స్టాఫా?
అవును సార్.
కె రమ్యదీప ఎవరమ్మా?
రమ్య వాళ్ళు వేస్తున్నారు సార్. వాళ్ళు మాణిక్యమ్మ నైట్ వస్తుంది సార్, నైట్ వస్తుంది సార్.
యాకేసినప్పుడు రిజిస్టర్ అవసరం లేదా? ఎఫ్ఆర్ఎస్ అప్పుడు అవసరం లేదా?
ఎఫ్ఆర్ఎస్ వెళ్ళిపోయారు సార్ పొద్దున, ఇప్పుడు పెట్టిస్తారు సార్.
కరెక్ట్ కాదు కదా. మూడు రోజులు పెట్టలేదు. మూడు రోజులు ఒక రోజు మిస్ అయింది, రెండు రోజులు మిస్ అయింది, మూడు రోజులు మిస్ అవ్వలేదు అంటే ఏంటది? Why Chiranjeevi night duty మూడు రోజులు పెట్టగరు విత్ ప్రిన్సిపల్.
అవును
క్లాసెస్ ఎన్నమ్మా ప్రిన్సిపల్ గారు?
క్లాసెస్ క్లాసెస్ పది సార్, పది సార్.
మీరా?
అవును సార్, అవును సార్.
పది క్లాసులు, పది మంది క్లాస్ టీచర్స్ ఉన్నారా?
లేరు సార్, డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ you.
అవును సార్,
ఏడు అంటే క్లాస్కి ఒకళ్ళు కూడా లేరు.
అవును సార్.
మిగతా వాళ్ళిద్దరిని వర్క్ అరేంజ్మెంట్ ఎందుకు పంపించారు అక్కడికి?
సార్ మన వాళ్ళు ఫ్యామిలీ బర్డన్స్తో వెళ్ళారు సార్.
ఎంతకాలం నుంచి వెళ్ళారు వాళ్ళు? నార్మల్ పీపులే కదా, వాళ్ళు ఏమి డిజబిలిటీ ఉన్నవాళ్ళు కాదు కదా.
కాదు సార్,
వెనక తెప్పించండి అమ్మా. తర్వాత అటెండెన్స్ కొద్దిగా ఇర్రెగ్యులర్ ఉన్న నాన్ టీచింగ్ అటెండెన్స్. మరి వీళ్ళందరూ ఫే ఫేషియల్ అటెండెన్స్ వేయట్లేదా?
అందరూ వేస్తున్నారు సార్.
మరి వీళ్ళిద్దరికి ఎందుకు ఎగ్జామ్స్ ఇచ్చారు అటెండెన్స్ లిస్టు?
ఎగ్జామ్షన్ ఏమి ఇవ్వలేదు సార్ వాళ్ళు.
లేదు, your your explanation is not proper. Okay, ఒకటి రెండు ఇద్దరే సంతకాలు పెట్టారు టీచింగ్ స్టాఫ్లో. Okay, principal and A Vijay Kumar గారు అంతే కదమ్మా. మిగతా ఐదుగురు, నా ముగ్గురేమో వర్క్ అరేంజ్మెంటు, నలుగురు వర్క్ అరేంజ్మెంటు, ఒకళ్ళేమో ఆఫ్ పే లీవ్. ఇన్స్టిట్యూట్ చాలా లో పర్సంటేజ్తో జరుగుతుంది.
సార్ మళ్ళీ మేము వేరే వాళ్ళము, వేరే అక్కడ నుండి వర్కింగ్ ఐదు మంది ఉన్నాం సార్.
వర్కింగ్ అరేంజ్మెంట్స్ కింద అక్కడ నుంచి ఆరుగురు ఉన్నారు సార్.
వాళ్ళని చూపించారు మీరు.
అదే అదే వీళ్ళు
వీళ్ళు వీళ్ళే సార్, వీళ్ళు సార్
వీళ్ళు డిజిగ్నేషన్ మీరు రాస్తే కదా నాకు అర్థమయ్యేది.
అందరూ స్కూల్ అసిస్టెంట్స్ సార్ వాళ్ళు.
మీరు రాయలేదు కదా డిజిగ్నేషన్స్, మీరు ఎట్లా ఎట్లా వేస్తారు?
అటువైపు
ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ లేదా మా ఏడీ గారు? అది నోటమ్మా, ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ పెడితే అలా
రా ఇట్రా.
We have to check that also.
వాళ్ళు పోస్టులు పోతాయని వాళ్ళు ఆ పిల్లల్ని ఇవ్వట్లేదు సార్. మేము ఎంత ఎంత రిక్వెస్ట్ చేసినా అయ్యి మా పోస్టులు పోతాయని మీరు ఏమో
ఎవరు?
పెన్షన్కి వెళ్ళారు కదా సార్, మధ్యాహ్నం నుండి అట్లా వస్తూ ఉంటారు సార్. వేసాను సార్ నేను, మధ్యాహ్నం నుండి వస్తారు సార్.
రేషన్ బియ్యం ఇచ్చేది
మేలు లేదు సార్.
ఒక మేలు కంటిన్యూస్గా కంటిన్యూస్గా మేల్స్ దగ్గర డ్యూటీ చేస్తాడా?
ఒక మేలు డే టైం ఉంటాడు సార్.
కాదు కాదు,
నైట్ వాచ్మెన్ పెట్టినప్పుడు అటెండర్ చేస్తాం సార్.
మనం అటెండర్నే వాడుకోవాల్సి ఇస్తాం.
రాసుకోండి
ఈ వెయిట్ ఎంత ఉంది? ఎంత ఉండాలి వెయిట్?
మిగతా పిల్లలకి ఒకటి రెండు తరగతులకి నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు.
రైస్ అదే సంతపేట, అక్కడ వాళ్ళకి అవసరం ఉంది కదా, యూజ్ చేశారా? అలాంటి వాళ్ళు ఎవరు లేరా?
ట్రై సైకిల్స్లో ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు సార్. ఇద్దరు ముగ్గురేమో మనము బ్యాటరీ బండ్లు ఇచ్చేసాం, మోటరైజేషన్. రిక్వైర్మెంట్ ఎవరెవరు కావాలి సార్?
ఏదో ఒకడు ఉంటాడే, ఏమనుకోడు. ఏ చేతిలో వేళ్ళు వస్తుందా? ఏడీ గారు మీరు మీకు నాలెడ్జ్ ఉందా? ఇవాళ చికెన్ తినాలా?